నమస్తే అండి, నేను Wealthy Chakradhar, welcome to my channel. చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే health insurance ఏ తీసుకోవాలంటారండి. health insurance లేకుండా వాళ్ళ హాస్పిటల్ వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. సో ఇట్లాంటి మార్కెట్ కండిషన్స్లో మంచి health insurance కంపెనీ ఏది అని చూసుకోవడం ఎట్లా అంటే చూస్తాం. ఇక్కడ చూడండి, మనకి హెల్త్ ఇన్సూరెన్స్లో వచ్చేసి ఒక డేటా ఉందండి. As on September two thousand twenty four అంటే last six months new last year six months తీసుకుందామండి. తీసుకుంటే హెల్త్ రీటైల్ అంటారు. హెల్త్ రీటైల్ అంటే జనరల్గా పబ్లిక్ తీసుకుంటే ఇన్సూరెన్స్, అలాగే హెల్త్ కార్పొరేట్ అంటారు, కార్పొరేట్ కంపెనీస్ తీసుకుంటే health insurance. అలాగే టోటల్ చూద్దామండి, అంటే ప్రీమియం వైజ్గా ఎవరు నెంబర్ వన్లో ఉన్నారని చూద్దాం. తీసుకుంటే స్టార్ హెల్త్ తీసుకోండి. ఇక్కడ స్టార్ హెల్త్ రీటైల్ పాయింట్ seven thousand thirty three crores ఉందండి. అంటే రీటైల్ పబ్లిక్ ఒక ఇండివిజువల్స్ అందరూ కలిసి తీసుకున్న పాలసీ అందరూ కనుక ప్రీమియం కనుక కలెక్ట్ చేస్తే ప్రీమియం ఎంత అంటే seven thousand thirty three crores ఉందండి. అలాగే కార్పొరేట్ కంపెనీస్ అంటే వాళ్ళు కనుక గ్రూప్ ఇన్సూరెన్స్ తీసుకుంటే అలాంటి గ్రూప్ ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసిన ప్రీమియం ఎంత అంటే సిక్స్ ఎయిట్ త్రీ అండి, అంటే six hundred eighty three crores ఉంది. టోటల్గా వచ్చేసి ఆ company seven thousand seven hundred sixteen crores అయితే కలెక్ట్ చేసిందండి as on September two thousand twenty ఫోర్న. Next company తీసుకుందాం, హెచ్డిఎఫ్సి ఇర్గో. ఈ కంపెనీ చూసి హెచ్డిఎఫ్సి వాళ్ళు రీటైల్లో కొంచెం తక్కువ ఉన్నారండి, one thousand nine seventy one crores ఉంది. అదే కార్పొరేట్ చూస్తే ఈక్వల్గా ఉన్నారండి, one thousand fifty one crores తీసుకున్నారు. అంటే చాలా కంపెనీలకి వాళ్ళు గ్రూప్ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. సో అది టోటల్ వచ్చేసి three thousand twenty two crores ఉంది. అలాగే టాటా ఏఐ తీసుకుందామండి. ఇది చాలా చూస్తే ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ క్రోర్సే ఉంది యాజ్ ఆన్ డేట్. అదే మీ కార్పొరేట్ చూస్తే నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్ ఉంది. సో ఎప్పుడైతే చూడండి రీటైల్ కంటే కూడా కార్పొరేట్ అయితే ఎక్కువ ఉంటుందో, ఈవెన్ హెచ్డిఎఫ్సి లంబార్డ్ కూడా ఐసిఐసిఐ లంబార్డ్ కూడా చూద్దాం, అది రీటైల్ వచ్చి సెవెన్ ఎయిటీన్ క్రోర్స్. అదే కార్పొరేట్ ఇన్సూరెన్స్ అంటే చూడండి, కార్పొరేట్ ఇన్సూరెన్స్ అశోక్ లైలాండ్ కావచ్చు, ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇట్లాంటి కంపెనీలకి ఎవరైతే కవర్ చేస్తారో దాన్ని కార్పొరేట్ ఇన్సూరెన్స్ అంటారు. సో అలాంటి కార్పొరేట్ ఇన్సూరెన్స్ వాళ్ళు చేసేది ఎక్కువ అంటే ఐసిఐసిఐ వాళ్ళు. ఆ రకంగా three thousand one forty eight crores వాళ్ళు కార్పొరేట్లో ఎక్కువ ఉంది. సో అలా చూస్తే టోటల్గా వాళ్ళు three thousand eight sixty six. చూడండి, ఏదైనా కంపెనీ స్ట్రాంగ్గా ఉండాలి అంటే మాత్రం రీటైల్లో ఎక్కువ ఉండాలండి ప్రీమియము, కార్పొరేట్లో కాదు. కార్పొరేట్లో ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. సో ఇట్లాంటి ప్రీమియమ్స్ మనం బేస్ తీసుకోకూడదు. ఎందుకంటే ఒక కంపెనీకి కార్పొరేట్ ఇన్సూరెన్స్ ఇస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం సపోజ్ టూ హండ్రెడ్ క్రోర్స్ తీసుకున్నాం అనుకోండి, ఆ టూ హండ్రెడ్ క్రోర్స్ కనుక దాటి మనం వాళ్ళకి పేమెంట్ చేసాము, క్లెయిమ్ చేసాము అంటే ఇచ్చాము అంటే ఆ నెక్స్ట్ ఇయర్ ఆ కంపెనీ ఆటోమేటిక్ రెన్యువల్ కాదు. సో అట్లాంటి కండిషన్స్ వల్ల ఏదైనా కంపెనీలో చేయకపోవచ్చు, లేదా వాళ్ళని తీసుకోకపోవచ్చు. సో ఇట్లాంటి కార్పొరేట్ మనకి ఏదైతే ఎక్కువ ఎక్కువ చేస్తున్నారో ఆ బిజినెస్ ఆ కంపెనీస్ కొంచెం కష్టమేనండి, అలాంటివి తీసుకోకూడదని చెప్తున్నాను. సో మనం చూస్తే రీటైల్లో ఎక్కువ స్ట్రాంగ్గా ఉన్నది మనకి స్టార్ హెల్త్ కనిపిస్తుంది. సో పబ్లిక్ నుంచి చాలా రెస్పాన్స్ అనేది బాగుంది దానికి. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీలో కూడా కొన్ని పాలసీస్ ఉంటాయి. ఆ పాలసీస్లో మనకి తెలుసు లిమిట్స్ ఉంటాయి, సబ్ లిమిట్స్ ఉంటాయి. సబ్ లిమిట్స్ అంటే మనకి మొత్తం కవరేజ్ కాదు. సో అట్లాంటి సబ్ లిమిట్స్ ఎక్కువ ఉన్న పాలసీస్ ఏమైనా ఉన్నాయి స్టార్ హెల్త్లో అంటే అవి త్రీ ఉన్నాయండి. Medi Classic, Family Health Optima, City Red Carpet. ఈ మూడు పాలసీస్లో చూస్తే మనకి ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అంటే కవరేజ్ కాదు. సపోజ్ మనం క్లెయిమ్ పెట్టాం, ఒక వన్ క్రోర్ వన్ ల్యాక్ బిల్ వచ్చిందంటే ఆ వన్ ల్యాక్లో మనకి సెవెంటీ థౌసండ్ దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇందులో సబ్ లిమిట్స్ చాలా ఎక్కువ ఉంటాయండి ఈ మెడి క్లాసిక్లో కానీ, ఫ్యామిలీ హెల్త్ ఆప్టిమా కానీ, అలాగే సిరీస్ రెడ్ కార్పెట్ కానివ్వండి. అలాగే స్టార్లో వచ్చేసి నో లిమిట్స్, ఓన్లీ బెనిఫిట్స్ ఉన్న ఎక్కువ పాలసీస్ ఏమైతే ఉన్నాయంటే అది స్టార్ కాంప్రహెన్సివ్ కావచ్చు, స్టార్ అష్యూర్డ్ కావచ్చు, అలాగే సూపర్ స్టార్ పాలసీ కావచ్చు. ఇది చాలా కొత్తగా వచ్చిన పాలసీ అండి సూపర్ స్టార్ పాలసీ. చాలా బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి అందులో. The best of the best benefits అన్ని అందులో ఉన్నాయి. సో అష్యూర్డ్లో వచ్చి మనకు గుడ్ థింగ్ ఏంటంటే డిడక్టబుల్ పెట్టుకుంటే మనం కనుక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ డిడక్టబుల్ పెట్టుకుంటే ప్రీమియం డిస్కౌంట్ అనేది బాగా వస్తుందండి ఇందులో. సో అట్లాంటి బెనిఫిట్స్ అన్ని కూడా మనకి ఎక్కువ ఉన్నాయి ఈ స్టార్ కంపెనీలో. సో మన రిటైల్ సెగ్మెంట్లో చూస్తే ఏకంగా seven thousand thirty three crores. Corporate చాలా తక్కువ తక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారండి. అసలు కార్పొరేట్ నెగ్లిజిబుల్ అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే గ్రూప్ ఇన్సూరెన్స్ ఎక్కువ చేయట్లేదు వాళ్ళు. ఎందుకంటే గ్రూప్ ఇన్సూరెన్స్ వల్ల చాలా నష్టాలు ఎక్కువ వస్తాయి, కంపెనీకి లాభాలు రావు. సో ఇలా చూస్తే మనకి లాభాల బాటలో ఉన్న కంపెనీ ఏదంటే మన స్టార్ హెల్త్ లాభాల్లో ఉంది. ఆ స్టార్లో కూడా మనకి మెడిక్లాసిక్, ఎఫ్హెచ్ఓ, సెన్సిటివ్ నెట్వర్క్ కాకుండా comprehensive, assured, super star policies కూడా చాలా బాగుంటాయండి. ఇందులో లిమిట్స్ చాలా తక్కువ తక్కువ ఉంటాయి. స్టార్లో సూపర్ స్టార్ పాలసీస్ లిమిట్స్ ఏ ఉండవు, అన్లిమిటెడ్ బెనిఫిట్స్ ఉంటాయి. సో కాబట్టి మనం స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తున్నామండి ఈ HEALTH INSURANCE కంపెనీలో స్టార్ తీసుకోండి. అలాగే ఈ కాంప్రహెన్సివ్ కానీ, అష్యూర్డ్ కానీ, సూపర్ స్టార్ కానీ ఈ ఈ పాలసీస్లో కనుక మీరు కనుక ఉంటే మీకు క్లైమ్ అనేది కొంచెం బాగా వస్తుంది. సో మీరు కనుక పొరపాటున బై ఛాన్స్ ఆల్రెడీ తీసుకున్నాం సార్, మేము మెడిక్లాసిక్లో ఉన్నాము, ఎఫ్హెచ్ఓలో ఉన్నాము అంటే దీని నుంచి దీనికి కన్వర్ట్ అవ్వడానికి కూడా అవకాశం ఉందండి విత్ సీనియారిటీ. సో మీ ఏజెంట్ని సంప్రదించి మీరు అలాగా మూవ్ అవ్వడానికి ట్రై చేయండి. సో ఇదండి HEALTH INSURANCE గురించి. మనకు కనుక ఏదైతే కంపెనీ దగ్గర స్ట్రాంగ్గా ఫండ్స్ ఉన్నాయి అంటే అలాంటి కంపెనీలో మనం తీసుకుంటే పాలసీ మనకి రాబోయే రోజుల్లో ప్రాబ్లం లేకుండా ఉంటుందని చెప్తున్నానండి. Thank you.